ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి, జూలై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పుట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు. A fighter, a visionary, the leader, the courageous, the compassionate, who laughed often and loved much. Leader అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి వేరే చెప్పనవసరం లేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి డెబ్బైవ డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. Thank you.